వేదికను అలంకరించిన వారి పెద్దలు గౌరవ శ్రీ భూపాల్ చౌదరి గారికి అలాగే శ్రీకాంత్ రెడ్డి గారికి మిగిలిన తెలుగుదేశం పార్టీ నాయకులకు జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారికి మిగిలిన జనసేన పార్టీ నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులు లోకేష్ గారికి మిగిలిన భారతీయ జనతా పార్టీ నాయకులకందరికీ ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి కాపు బలిజ సంఘానికి చెందిన ప్రముఖులకందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను సౌండ్ గుయ్యం అనకుండా చూడమ్మా చాలా ఇంకే అక్కర్లే నా మాట కంటే గుయ్యే ఎక్కువ ఉంది ఎందుకంటే రోజు రోజు ఈ ప్రచారంలో పది సభలు మాట్లాడాల్సి వస్తుంది పది సభలు మాట్లాడే సందర్భంలో గొంతు పోతుంది గట్టి గట్టి అరిస్తే రేపు ఎల్లుండి కూడా చివరి రోజులు కష్టం కూడా కాబట్టి మైక్ సహకరించాలని టెక్నీషియన్ సహకరించాలని కోరుకుంటా ఉన్నాం పోతే ఈ ఎన్నికలకు సంబంధించి చాలా స్పష్టంగా నేను కామెంట్ చేసిన సోమవారం ఎన్నిక సోమవారం ఎన్నిక ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మీద ఒకే ఒక అంశం మీద ఎన్నిక జరుగుతుంది ఆదోనిని కాపాడుకోవాలన్నా లేదా ఈ దుర్మార్గుడైన సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలన్నా ఈ సింగిల్ పాయింట్ ఎజెండా మీదనే ఎలక్షన్ చేస్తాను ప్రజలు కూడా ఇదే పాయింట్ మీద ఓటు వేయాలని కోరుకుంటా ఎందుకంటే నా నేను వచ్చిన తర్వాత టికెట్ వచ్చిందని ఆధ్వనికొచ్చిన ఇరవై రోజుల్లో నా ప్రయాణం ఎంతోమంది మీలాంటి పెద్దల్ని అక్కల్ని అమ్మల్ని కలుస్తూ వ్యక్తిగతంగా వాళ్ళ సమస్యలు వింటూ గడిచిపోయాయి రోజులు గడిచే కొద్దీ కూడా నాలో ఉన్న బాధ మీకు అర్థం కాదు ఎందుకంటే ఈ ఊరు పాడైన విధానం మహిళల్ని ఏ ఊరికన్నా వెళ్ళండమ్మా ఏ గ్రామానికన్నా వెళ్ళండమ్మా నన్ను అడిగే మొట్టమొదటి ప్రశ్న మరుగుదొడ్లు ఇవ్వయా మాకు అని అడుగుతారు నా అక్క చెల్లెలకి ఇంత బాధ వచ్చింది అనేది కళ్ళలో నీళ్ళు వస్తాయి నాకు ఒక ఊరు కాదు ఒక వార్డు కాదు అన్ని వార్డుల్లో అన్ని గ్రామాల్లో ఉన్న సమస్య నేను వెరిఫై చేశాను ఆ ఐదు వేల మరుగుదొడ్లు ఆడవాళ్ళ కోసం కట్టామని బిల్లు తీసుకొని డబ్బులు కొట్టేశారు ఒక్కటంటే ఒక్క మరుగుదొడ్డి కట్టలేదు ఆడవాళ్లకు బహిరంగంగా ఒక ఖాళీ ప్లేస్ చూపించి ఇవే మీ మరుగుదొడ్లు ఇక్కడే బాగుండే అంట ఉన్నారు సాయి ప్రసాద్ అడుగుతా ఉన్నా ఏమయ్యా మీ అమ్మకో మీ చెల్లికో ఈ కష్టం వస్తే నువ్వు భరించగలవా ఎమ్మెల్యేగా డబ్బులు తిన్నావు రకరకాల డబ్బులు తిన్నావు చివరికి ఆడవాళ్ళకు కట్టించ నరేంద్ర మోదీ గారు ఆడవాళ్ల కోసం వాళ్ళ గౌరవాన్ని కాపాడడానికి మరుగుదొడ్లు ఆ శాంక్షన్ చేసి ఒక్కొక్క మరుగుదొడ్డికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే కోట్లాది రూపాయలు ఇక్కడికి పంపిస్తే ఆ డబ్బులను కొట్టేయడానికి ఇది మనిషి అని అడుగుతా ఉన్నాడు ఇంత దుర్మార్గుడికి మనం ఓట్లేసామా అని నాకు బాధగా ఉంది రెండవది మంచినీళ్ళ సమస్య ఏ గ్రామానికన్నా బోండి ఏ వార్డు కన్నా బోండి మంచినీళ్ళు లేవంటారు వారానికి ఒకసారి నీళ్ళు వస్తాయంట మీకు అందరికీ అర్థం కావాలమ్మా ఈ మంచినీళ్ళు ఎందుకు రావో కూడా మీకు తెలియాలి ఇక్కడ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు కట్టమని అంటే వేసవి కాలంలో నీళ్లు తోడి పెట్టుకొని మనకు నీళ్లు వదలడానికి చేసేటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టమని వందల కోట్ల రూపాయలు అదోనికి వచ్చినాయి దాన్ని ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరుడికి కాంట్రాక్ట్ ఇచ్చి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కడితే నాసిరకం ట్యాంక్ కట్టినాడు గత మూడు నెలల కిందట దాని కింద పునాదులు కదిలినాయి కుంగిపోయింది దీనికి ఎక్స్పర్ట్లు అంతా వచ్చినారు వచ్చి చూసి ఇది పగిలిపోద్ది ట్యాంకు నాసిరకం కట్టినారు దీని మొత్తం నీళ్ళు నింపొద్దు యాభై శాతం నీళ్లు నింపండి అన్నారు దాని ఏదో చిన్న చిన్న రిపేర్లు చేశారా దానికి కూడా డబ్బులు తెచ్చుకున్నారు యాభై శాతం నీళ్లు మాత్రం దాన్ని నింపుతున్నారు నాలుగు రోజుల ఎదురు ఒకసారి మన నీళ్ళు వస్తా ఉన్నాయి ఈ పాపం ఊరకే పోతుందా ఆలోచన చేయండి అమ్మా ఊరకే పోతుంది ఎవరికన్నా అంతెందుకు ఇక్కడ జల అనే చెరువు ఉంది ఆ చెరువుని కాపాడుకోవడానికి సుమారు నాకు తెలిసే ఒక అరవై డెబ్బై కోట్ల రూపాయలు వచ్చినట్టుగా నాకు రికార్డులు చెబుతాయి దాన్ని ఏం చేయాలి ఎమ్మెల్యే దానికి లైనింగ్ ఇయ్యాల నీళ్లు పాడైపోకుండా చూసుకోవాలా దాని మీద గట్టు కట్టాల చెరువు బాగు చేసుకుంటే చాలు దానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ డబ్బులు పంపిస్తాడు పంపించినాడు వర్షాకాలంలో పక్కన కొండల్లోంచి నీళ్లు పడతాయి చెరువులో ఉంటాయి అది మనం వేసవిలో వాడుకుంటాం గత ముప్పై నలభై సంవత్సరాలుగా మనకు దాహం తీర్చింది ఆ చెరువే డబ్బులు వచ్చినాయి సాయి ప్రసాద్ రెడ్డి మాయాజాలంలో డబ్బులన్నీ ఆ ఇంట్లో మూటల గట్టి ఇంట్లో వేసుకున్నాడు చెరువు బాగు చేశారని రిపోర్ట్లు పంపించేశారు ఆ నీళ్లు వదలడం మొదలుపెట్టారు ఒకనొక రోజు ఆ నీళ్లు తాగి ఒక కాలనీలో అందరికీ వాంతులు విరోచనాలు వచ్చినాయి మళ్ళీ ఎక్స్పర్ట్లు వచ్చినారు పోయి ఆ చెరువులో నీళ్లు టెస్ట్ చేస్తే ఈ నీళ్లు వాడడానికి పనికిరావు అని సర్టిఫికెట్ వచ్చింది ఇప్పుడు కూడా మీరు పోయి చూడండి చెరువు నిండా నీళ్లుంటే మనకు వారానికి ఒకసారి నీళ్లు వస్తాయి ఎందుకు ఆ చెరువులో నీళ్లు వాడడానికి పనికిరావు చనిపోయినారన్న చెప్తా ఉన్నాడు మనిషి చనిపోతే కాంపెన్సేషన్ కూడా ఇచ్చారు అమ్మా మీరు ఆలోచన చేయండి మనకు మంచి నీళ్లు లేకుండా చేసినటువంటి ఈ దుర్మార్గం ఎమ్మెల్యే ఇంకా మనం భరించాలనా అని ఆలోచన చేయటం ఊరిని వల్లకాడ చేసినాడు పేదవాళ్లకు ఇల్లు కట్టమని నరేంద్ర మోదీ కోట్లాది రూపాయలు పంపించినాడు జగనన్న కాలనీల పేరు మీద పదివేల మంది పేదవాళ్ళు వచ్చి అయ్యా అయ్యా ఇల్లు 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 అని అడుక్కుంటే మీకు విషయం తెలియదు ఎమ్మెల్యే ఇంటికి పోతే అందరూ చెయ్యి కట్టుకొని గేటు ముందు నిలబడారంట వీడేమన్నా ఊడి అని అడుగుతా అరే మనుషుల్ని మనుషులుగా కూడా చూడలేని ఎమ్మెల్యే ఎందుకు పనికి వస్తాడు అని సూటిగా ప్రశ్నిస్తా అట్లా అడుక్కున్నారు జనాలు పోయి చెయ్యి కట్టుకొని గేట్ల దగ్గర ఎండలో నిలబడి పేదవాళ్ళు ఇల్లు లేని వాళ్ళు అడుక్కుంటే మీకు అందరికీ ప్లాట్లు ఇచ్చేస్తాను అన్నాడు పదివేల ప్లాట్లు ఇస్తానన్నాడు ఎక్కడో దూరంగా ఐదు కిలోమీటర్ల తర్వాత పది కిలోమీటర్ల తర్వాత నూట డెబ్భై ఎకరాలు రైతులతో కాంట్రాక్ట్ చేసుకున్నాడు మూడు లక్షలు నాలుగు లక్షలకు కాంట్రాక్ట్ తీసుకున్నాడు అగ్రిమెంట్లు తీసుకున్నాడు అధికారుల దగ్గర దొంగ లెక్కలు చెప్పి ఆ భూమిలో పదమూడు లక్షలు అనే రిపోర్ట్లు పంపించి ఎకరా పదమూడున్నర లక్ష చెప్పున డబ్బులు తీసుకొని రైతులకు మూడు లక్షలు ఇచ్చి పది లక్షలు జేబులో పెట్టుకొని వంద కోట్లు సంపాదించినాడు పేదలకు డబ్బులు పేదలకు పట్టాలిచ్చే దాంట్లో కూడా డబ్బులు ఎరుకునేవాడు ఒక ఎమ్మెల్యే అని అని అడుగుతా ఉన్నాడు ఈయన ఎంతకాలం భరించా ఇల్లు కట్టమంటే కట్టడు మేము పోయి మొన్న పేదలకు ఇల్లు పునాదుల్లో ఆగిపోయినా కొన్ని స్లాబ్లు వేసి ఆగిపోయినాయి కొన్ని ఒక్కటంటే ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి కూడా ఇల్లు పూర్తి చేయలేదు ఒక పేదవాళ్లకు న్యాయం చేయలేదు డబ్బులు వస్తా ఉన్నాయి తింటా ఉన్నాయి డబ్బులు వస్తూ ఉన్నాయి తింటా ఉన్నాయి మళ్ళీ మీకు అందరికీ చెప్తా ఉన్నా పెద్దలంతా ఇక్కడ ఉన్నారు తెలుసుకోవాలి ఢిల్లీ నుంచి డబ్బులు ఆధునిక చేరుకుంటా ఉన్నాయి విజయవాడ నుంచి డబ్బులు వచ్చి ఆధునిక చేరుకుంటా ఉన్నాయి కానీ పేదవాళ్ళకి అవసరమైన ఉన్న వాళ్ళకి చేరట్లే ఏమైపోతా ఉన్నాయి ఆలోచన చేయాలి మీరు ఎవరి జోబుల్లోకి పోతా ఉన్నాయి ఆలోచన చేయాలి ఇలాగే ఉంటే ఊరేమైపోతుందో ఆలోచన చేయాలి ఇదే ఊర్లో పుట్టాం ఇదే ఊర్లో పెరిగాం ఇక్కడే బతుకుతాం ఇక్కడే చస్తాం ఈ ఊరు వల్ల కాడైతే దానివల్ల జరిగే నష్టాన్ని ఆలోచన చేయండి మీరు బలవం కొద్దీ బలవంతంగా ఈ ఊరిలో ఉన్న మీ బిడ్డలు ఈ ఊరిలో ఉంటారా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈ దరిద్రపు పరిస్థితులతో మేము కర్నూలు పోతాం హైదరాబాద్కు పోతాం బెంగళూరు పోయి బతుకుతామంటే మీరు బిడ్డల్ని అలా పంపించగలుగుతారా మీరేమవుతారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందే కోరుతాం అంతెందుకు మీ బిడ్డలు టెన్త్ క్లాస్ పాస్ అయినారు డిగ్రీ పాస్ అయినారు ఎంబీఏలు చేసినారు ఇంజనీరింగ్లు చేసినారు ఎవరికంటే ఇంతమంది ఉన్నారు కదా ఒక్కరైనా చెప్పండి ఆదోనిలో మా బిడ్డకు ఉద్యోగం వచ్చిందని ఒక్కరు చెప్పండి నేను సవాల్ ఒకప్పుడు రెండవ బాంబే అంట అన్ని ఫ్యాక్టరీలు ఉండేట స్పిన్నింగ్ మిల్లులు జిన్నింగ్ మిల్లులు ఆయిల్ మిల్లులు ఉండేరంట వేల మంది ఉద్యోగస్తులు ఉండేరట ఈరోజు అవన్నీ ఎందుకు మూతపడ్డాయో ఆలోచన చేయండి ఆదోని వైపున ఒక్క వ్యాపారం చేసేవాడు కూడా రావట్లేదు ఎందుకో ఒక్కసారి ఆలోచన చేయండి నువ్వు వ్యాపారం చేసుకుంటే నాకు కమిషన్ ఇవ్వాలా నువ్వు వ్యాపారం చేస్తే నాకు మామూలు ఇవ్వాలా ప్రతి నెల నీ వ్యాపారంలో నాకు వాటాలు ఇవ్వాలా అంటే ఏ వ్యాపారైనా ఈ ఊర్లో బతుకుతాడా అని ఒక్కసారి పెద్దలంతా ఆలోచన చేసుకోవాలి నేను ఒక సంఘటన కూడా చెప్తాను నేను ఈ ప్రచారంలో ఉన్నప్పుడు ఒక ఆడబిడ్డ నా దగ్గరికి వచ్చింది ఏమమ్మా అంటే బోరుని ఏడుస్తాం ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాను అన్న నేను మా మా భర్త అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు ఇద్దరు బిడ్డలు వాళ్ళని సాకడానికి చిన్న డబ్బా పెట్టుకున్నాను డబ్బా పెట్టుకుంటానే ఎమ్మెల్యే మనుషులు వచ్చినారు లక్ష రూపాయలు ఇవ్వమన్నారు ముందే అప్పుల్లో ఉన్నాను లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయని అడిగాను ఇవ్వలేనని కాళ్ళు పట్టుకున్నాను మరుసటి రోజు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు డబ్బా ఎత్తుకుపోయినారన్న ఎట్ల బతకాలి ఆ ఉసురు తగలకుండా పోతా ఈ ఎమ్మెల్యేకి మిమ్మల్ని సుడిగా ప్రశ్నిస్తా ఆమె నా దగ్గరకు వచ్చింది రాని వాళ్ళు ఎంతమంది కన్నీళ్లతో పోయే వాళ్ళు ఎంతమంది కష్టాలని మింగుకొని అర్ధాకలతో పడుకునే వాళ్ళు ఎంతమందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలమ్మా మీరు ఇప్పుడు చెప్పండి ఈ ఊరిని మార్చాలనా లేదా ఈ ఊరిని కాపాడుకోవాలా లేదా ఈ ఊరి ప్రజల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందా లేదా మీరు చెప్పాలమ్మా అందుకనే చెప్తా ఉన్నాను ఈ ఎలక్షన్లో స్పష్టంగా ఆ కాపాడుకోవాలా లేదా ఆ ఈ దుర్మార్గుడు సాయి ప్రసాద్ రెడ్డికి వదిలేయాలనే ఒకే సింగిల్ పాయింట్ జెండా మీద ఓట్లు వేయాల్సిందిగా ప్రజలందరినీ కూడా వేడుకుంటా ఉన్నా నా పేరు డాక్టర్ భారతసారథి నేను వృత్తి డాక్టర్ని పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ శిష్యుడిగా భారతీయ జనతా పార్టీలో ఎన్నో పదవుల్లో ఉన్నాను భారతీయ జనతా పార్టీలో జాతీయ కార్యదర్శిగా ఓబీసీ మోర్చా అనే పనిలో అన్ని రాష్ట్రాల్లో తిరిగి బీసీలకు సంబంధించిన సమస్యల్ని నివేదిక రూపంలో నరేంద్ర మోదీకి ఇచ్చేవాడిని నేను బాగా పనిచేస్తున్నానని భారతదేశ రక్షణ శాఖకు సంబంధించినటువంటి ఒక కంపెనీలో నన్ను ఇండిపెండెంట్ డైరెక్టర్గా నరేంద్ర మోదీ నిర్వహించాడు నా పని గత రెండు సంవత్సరాలుగా భారతదేశాన్ని కాపాడే సైనికుల కోసం తుపాకులు తయారు చేస్తాం బుల్లెట్లు తయారు చేస్తాం ట్యాంకులు తయారు చేస్తాం మిజైల్ తయారు చేస్తాం రాడార్లు తయారు చేస్తాం నీళ్లలో యుద్ధం చేసేటువంటి సబ్మెరీన్లు తయారు చేస్తాం ఇట్లాంటి మూడు వందల యాభై వస్తువులు తయారు చేసే పద్నాలుగు ఫ్యాక్టరీలని నేను పర్యవేక్షిస్తా ఉన్నా బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్న బాగా బతుకుతా ఉన్నా హోదా ఉంది నరేంద్ర మోదీ గారు పార్టీ పెద్దలు పిలుపునిస్తే నేను ఎంపీగా పోటీ చేసి వెళ్ళాల్సిన వాడిని ఆధునికెళ్ళి ప్రజల్ని కాపాడుకో అంటే ఆధునికొచ్చి మీ కోసం పోట్లాడుతూ ఉన్నాను నా కుటుంబానికి కష్టాలు లేకపోయినా ఇక్కడ కుటుంబాల కోసం ఆదోని ప్రజల కోసం మీకోసం మీ బిడ్డల కోసం పోట్లాడుతా ఉన్నారు నోటికొచ్చింది మాట్లాడుతూ ఉన్నారు నాకేం బాధలేదు ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు ఏ ఊరికి పోయినా కష్టాలు చెప్పే కొద్దీ నేను వినే స్పందన చూసి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు నిన్ను గెలిపిస్తామంటా ఉన్నారు మా ఊరికి ఏదో ఒకటి చేయమంటా ఉన్నారు గట్టిగా నిలబడి ఈరోజు మీ ముందుకు వచ్చి నా బాధ ప్రజల బాధ మీ ముందు పెట్టి మీ దగ్గర ఆశీర్వాదం పొందడానికి వచ్చిన మీ బలిజ కులస్తులందరూ కూడా పద్నాలుగు వేల మంది ఎంతోమందిని ఎమ్మెల్యేలు చేసి ఉంటారు ఎంతోమందిని ఎంపీలు చేసి ఉంటారు ఈ నీచుడు సాయి ప్రసాద్ రెడ్డిని మూడు సార్లు ఒట్లేసి గెలిపించినారు నాకు ఒక్కసారి ఓటు ఇయ్యలేరు అని అడుగుతా ఉన్నా ఒక్కసారి ఓటేస్తే తప్పనిసరిగా ఈ ఊరు బాగు చేస్తానంటా ఉన్నా నాకు ఊరి గురించి అవగాహన ఉంది ఎలా బాగు చేయాలో కూడా తెలుసు చంద్రబాబు నాయుడు గారు నాకు సన్నిహితుడు వెళ్ళి ఆయన అడుగుతాను అయ్యా ఊరు బాగు చేయాలి పది రూపాయలు డబ్బులు ఇవ్వండి అంటే ఆయన బడ్జెట్ లేదని రెండు రూపాయలే ఇచ్చాడు అనుకోండి అక్కడి నుంచి నేరుగా ఫ్లైట్లో నన్ను పంపించిన నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్ళి కట్టుకొని నిలబడి అయ్యా నాకు ప్రజలు ఓట్లు వేశారు వాళ్ళ రుణం తీర్చుకోవాలి ఆ ఎనిమిది రూపాయలు ఇవ్వమంటే నా కోసం తప్పనిసరిగా సంతకం పెడతాడు ఆ నమ్మకం నాకు ఏదో విధంగా డబ్బులు తెచ్చి మీ కష్టాలు తీరుస్తా ఎందుకంటే మంచినీళ్ళ సమస్య తీర్చాలంటే ఐదు వందల కోట్లు కావాలి ఎక్కడి నుంచి తెస్తారు ట్రాఫిక్ సమస్య తీర్చాలంటే ఒక మూడు వందల కోట్లు కావాలి ఎవరిస్తారు అంతెందుకు అమ్మలకి అక్కలకి నా అక్క చెల్లెలకి మరుగుదొడ్లు కట్టాలన్నా సరే నలభై కోట్లు కావాలి ఎవరిస్తారు ఇవన్నీ తీయగల సామర్థ్యం నా దగ్గర ఇవన్నీ ఇవ్వగలిగినటువంటి నేను చెప్పేవాడిని ఇవన్నీ ఇవన్నీ చేస్తాను మా పెద్దలు నాకు చేస్తారంటే చాలా మంది వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు పారసారత్కి అంత సీన్ లేదు ఎవరంటారు ఇది చెప్పుకుంటున్నాడు ఇక్కడ అన్నారు ఇదే మా పార్టీ పెద్దలకి చెప్పిన అయ్యా ఇంత సీన్ లేదంటున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు అన్నారు దెబ్బకి ఒక హెలికాప్టర్ దిగింది ఆ దోనిలో సాక్షాత్తు రక్షణ శాఖ మంత్రి నేను ఎవరికైతే రిపోర్ట్ చేస్తానో ఆ రక్షణ శాఖ మంత్రి నేరుగా ఇక్కడ దిగి నగరం నడిబొడ్డులో భీమా సర్కిల్లో మీరు భర్త సారథిని గెలిపించండి కేంద్ర ప్రభుత్వం మీతో ఉందని చెప్పినాడా లేదా దానికి మళ్ళీ మొదలుపెట్టారు ఏ ఆయన అయితే వీళ్ళ బాస్ కాబట్టి ఆయన వచ్చినాడు ఆయనకి అంత సీన్ లేదన్న నేను మళ్ళీ చెప్పిన వాళ్ళకి మా బాస్ అని అంటున్నారు లేదు అంటారన్నారు సరే అమ్మా గుర్తుపెట్టుకోండి నేను చూపించాలి కదా ఏమి చూపించకపోతే ఎలా కదా అందువల్ల ఈ భారతదేశం మొత్తం మీద ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి అవునా కాదా అన్ని రాష్ట్రాల్లో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి అవునా కాదా సుమారుగా రెండు వేల మూడు వందల అసెంబ్లీ స్థానాల్లో ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి అవన్నిటినీ చూడాల్సినటువంటి మా జాతీయ అధ్యక్షుడు జయప్రకాష్ నడ్డా గారు ఆధునికొస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు ఎలాగో భారతదేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మొత్తానికి జగత్ ప్రకాష్ నడ్డా గారు మా అధ్యక్షులు ఆయన చెప్పినాడట నేను ఆధునిక పోవాలి ఆధునిని పార్థసారథి భుజం తట్టి రావాలి అని ఎక్కడ ఢిల్లీ ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావాలి విమానంలో దిగాలి అక్కడి నుంచి విమానం ఎక్కి మళ్ళీ కర్నూలుకు రావాలి అక్కడ దిగాలే కర్నూలు హెలికాప్టర్ వచ్చి మళ్ళీ ఆదోళ్ళు దిగాలే ఒట్టి భుజం తట్టడానికి వచ్చి మళ్ళీ అన్ని ఫ్లైట్లు మారి ఢిల్లీకి పోవాలి ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా నరేంద్ర మోదీ గారు ఆధునిక పట్ల ఎంత సీరియస్గా ఉన్నారో ఎంత ఫోకస్ పెడతా ఉన్నాడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పుడు అడుగుతా ఉన్నా నాకు సీన్ లేదన్నారు నాకు ఎవరు తెలియదు అన్నారు అయ్యా మీ అధ్యక్షుడిని తెచ్చుకోండి చాలు రాష్ట్ర అధ్యక్షుడిని నేను జాతీయ అధ్యక్షుని చేస్తాను అయ్యా నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్న బంధువుల్లాగా మీకు చెప్తా ఉన్నా నేను అట్లాంటిట్లాంటి లీడర్ని కాదు సాయి ప్రసాద్ రెడ్డి అనుకున్నాడేమో ఇదేదో అమాయకంగా ఉన్నాడు డాక్టరు అది ఇది అనుకున్నాడేమో నేను చాలాసార్లు చెప్పాను ఒక్కసారి టచ్ చేసి చూడు నాకు ఇంకా జోక్యేశాను ఒకరు ఏ నోటికొచ్చింది తిడతా వాడిని ఎత్తుకుపోతాడు మా ఊర్లో ఎత్తుకుపోయే అలవాటు ఉంది వాళ్ళ గుండాలంతా వచ్చి ఎత్తుకుపోతారా నేను వాళ్ళకు గా చెప్పిన అరే పిచ్చోళ్ళ నన్ను ఎత్తుకుపోవాలంటే ఒక కారు బస్సు రావాలి ఎత్తుకుపోతారు నా ప్రజలను కాపాడుకుంటారు అడవుడు నన్ను నన్ను ఎత్తుకుపోయిన తర్వాత అమిత్ షా ఊరుకుంటాడా ఆలోచన చేయండి నిన్నెత్తుకుపోవడానికి హెలికాప్టర్ వస్తాయి నిన్ను తాపాడే ఎవరు సాయి ప్రసాద్ రెడ్డి అడిగారు అర్థం చేసుకున్నాడు అప్పటి నుంచి నోరు మూసుకొని ఉంటా ఉన్నాడు అర్థమైంది గుర్తు పెట్టుకోండి అమ్మా ఎవడు అవునన్నా కాదన్నా ఎవడు అవునన్నా కాదన్నా సాయి ప్రసాద్ రెడ్డి ఈ దూరానికి నేను పది రోజుల్లో ఎమ్మెల్యేని నేను చెయ్యాలనుకుంది చేసే పోతా ప్రజలకు మంచి చేయాలనుకున్నాను చేస్తే తీరుతా నాకు మా పెద్దల ఆశీర్వాదం ఉంది తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంది అంతకుమించి నన్ను ఎవ్వడు ఏం పీకలేడు ఆ క్లారిటీ ఉంది నాకు పెద్ద క్లారిటీతో నేను ఇక క్లారిటీకి రావాల్సింది మీలాంటి పెద్దలు మాత్రమే అని నేను చేతులెత్తి వేడుకుంటా ఒక్కసారి ఆయన చెప్తున్నాడు ఇంకా మాట చెప్పాడు ఓడిపోతున్నా అని అర్థమైపోయింది చెప్తున్నాడు ఓటుకు ఐదు వేలు ఇచ్చి కొనేస్తాను అన్నాడు సరే నేను ఇప్పుడే ఒక గ్రామంలో పోతే వాళ్ళకి చెప్పినా ఓటుకు ఐదు వేలు ఇస్తానన్నా మీరందరూ పదివేలు తీసుకోండి అన్న ఎందుకు ఓటుకు పదివేలు చెప్పున వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేన్ని డబ్బులు సాయి ప్రసాద్ రెడ్డి దగ్గరికి ఎట్లా వచ్చినాయో సమాధానం చెప్పాలి ఇప్పుడు ఏమ్మా మీరందరూ మీ మీ భర్తలందరూ ఉద్యోగాలు చేసేవాళ్ళే వ్యాపారాలు చేసేవాళ్లే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వ్యాపారం అనుకోండి అమ్మా ఒక కోటి రూపాయలు సంపాదించుకొని ఒక స్థలమో ఇల్లు కనుక కొట్టుకుంటాడు బిడ్డలకు పెళ్లి చేస్తాడు నగా నట్రా కలిసి మీకు ఇస్తాడు అంతే చేయగలిగి అంతేనా అంతకుమించి డబ్బులు రావు ఎవరికి ఒక ఉద్యోగస్తుడు అనుకోండి రిటైర్మెంట్ టైంలో వచ్చే డబ్బులతో ఇంట్లో పనులు పూర్తి చేస్తాడు నేను అడుగుతున్న పది సంవత్సరాల ఎమ్మెల్యేగా సాయి ప్రసాద్ రెడ్డి ఇన్ని వందల వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి నువ్వేమన్నా వ్యాపారం చేసినావా నువ్వేమన్నా ఉద్యోగం చేసినావా ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ డబ్బులంతా ఈ డబ్బులన్నీ మీవి కాదా అని అడుగుతా ఉన్నా ఈ డబ్బులన్నీ మీ దగ్గర కొట్టేసినవి కాదా అని అడుగుతా ఉన్నా పదివేల రూపాయలు ఓటికి ఇస్తా ఉన్నాడు మూటల మూటలుగా ఇంట్లో పెట్టున్నాడు అంటే ఇవన్నీ కూడా మన డబ్బులే కదా అని అడుగుతా అందువల్ల గ్రామంలో చెప్పా మీకు కూడా చెప్తా ఉన్నా ఓటుకు పదివేలు తీసుకోండి నాకు ఓటేసి డబ్బులు ఎక్కడా డబ్బులు అక్కడ డబ్బులు ఎక్కడా ఎంతో కొంత ఎలక్షన్లోనే కక్కిద్దాం ఏమంటారు మీరు ఏమంటారు కొంత కక్కని మన డబ్బులే కదా నాకెట్ నేనెట్లా ఎమ్మెల్యే అవుతా మళ్ళీ బలిజ సంఘం మీటింగ్ పెట్టండి మీరు ఈ చిట్టా ఇచ్చారు కదా టపటపటపా సంతకాలు పెట్టేసి పోతా అమ్మా నాకు ఈరోజు కూడా సంతకం పెట్టాలండి కానీ నా సంతకం ఈరోజు చెల్లుబాటు కాదు నేను ఎమ్మెల్యే కాదు మీరందరూ ఆశీర్వదించండి అందరూ ఆశీర్వదించండి నా చేతికి అధికారం వస్తుంది నా పెన్నుకు పవర్ వస్తుంది అప్పుడు నేను పెట్టే సంతకం చెల్లుబాటు అవుతుంది మీ కోరికలు తీరుతాయి నిజమా కాద ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా ఏమమ్మా కాపు బలిజ సంక్షేమ సంఘంలో ఉన్న మీరందరూ పద్నాలుగు వేల మంది ఉన్నారన్నారు ఇక్కడ కేవలం రెండు వందలు మూడు వందల మంది ఉన్నారు మీరు మాత్రమే ఓటేస్తే నేను గెలుస్తానా పద్నాలుగు వేల మంది బలిజ కాపు సంఘాలను ఒప్పించాల్సిన బాధ్యత బాధ్యత మీది కాదా వాళ్ళంతా మీ బంధువులు మీ స్నేహితులు మీ పక్కింటి వాళ్ళు మీ వెనకింటి వాళ్ళు మీకు రోజు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు అక్క అమ్మ అని మాట్లాడేవాళ్ళు అన్న పొదం బాటి కానీ మాట్లాడేవాళ్ళు వీళ్ళందరినీ ఒప్పిస్తారు మీరే చెయ్యాలి కదా అని అడుగుతా అన్న మాట్లాడుకోండి ఇంకా మూడు రోజుల సమయం ఉంది ఇంట్లో మాట్లాడుకోండి పొద్దున టీ షాప్లో మాట్లాడండి బయట వ్యాపారంలో మాట్లాడండి మీ దగ్గర కస్టమర్లు వస్తారు వాళ్ళతో మాట్లాడండి బంధువులు ఫోన్ చేస్తారు వాళ్ళతో మాట్లాడండి అందరూ మాట్లాడుకొని ఒక్క మాట మీదకి రండి ఒక్క తాటి మీదకి రండి ఒకే ఒక గుర్తుకి ఒకేసారి ఓటేయండి తర్వాత మార్చే ఓటేయమని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా ఈ ఎలక్షన్లో మీకు రెండు ఓట్లుంటాయి రెండు మిషన్లు ఉంటాయి ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తుంటుంది నాకు ఓటు వేయాలనుకున్నప్పుడు మీరు కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేయాలని అందరికీ చెప్పండి కమలం పువ్వు ఉన్న మిషన్లో సైకిల్ గుర్తుండదు ఇంకొక మిషన్లోకి వెళ్తే సైకిల్ గుర్తుంటుంది కానీ అక్కడ కమలం గుర్తు ఉండదు ఎక్కడా కన్ఫ్యూజన్ లేదు ఎక్కడ కమలం పువ్వు కనబడితే అక్కడ నోట్ ఎక్కడ సైకిల్ కనబడితే అక్కడ నొక్కేయాలి నొక్కే మీరు మీరుండండి మిగతా పనులని నేను చూసుకుంటాను దయచేసి రెండు చేతులు ఎత్తి ఒక్కసారి ఆశీర్వదించాలని చేతులు ఎత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటారు నమస్కారం